హుస్నాబాద్ పట్టణంలోని వంద రోజుల కార్యక్రమంలో కార్యాచరణలో భాగంగా పురపాలక సంఘ కమిషనర్ ఆధ్వర్యంలో ఇరవైవ వార్డులో స్ప్రే బ్లీచింగ్ చల్లటం లాంటి కార్యక్రమాలు చేయడం జరిగింది. కమిషనర్ ఇంటింటికి తిరుగుతూ ఇంటి యజమానులకు సీజనల్ వ్యాధులపై అవగాహన కల్పిస్తూ ఇంటి పరిసర ప్రాంతంలోని టైర్లలో, గోళంలో, పాత రంజాన్ సీసాలలోని, పాత కుండల్లోని, పాత డబ్బాలలో, కొబ్బరి బొండాలలో నిల్వ ఉన్నటువంటి నీటిని పారబోయటం జరిగింది. ఇంట్లోకి వచ్చేటటువంటి నీటిని క్లోరినేషన్ టెస్ట్ చేయడం జరిగింది. అనంతరం రోడ్డుకి ఇరువైపులా ఉన్న పిచ్చి మొక్కలను తొలగించడం జరిగింది. కమిషనర్ మాట్లాడుతూ పట్టణ ప్రజలందరూ సీజనల్ వ్యాధులపై అప్రమత్తంగా ఉండాలని, ఇంట్లో నిల్వ ఉన్న నీటిని ఎప్పటికప్పుడు తొలగించుకోవాలని, వర్షాకాలం దృష్ట్యా నీరు నిల్వ ఉండటం వల్ల అనారోగ్య సమస్యలు ఎదురవుతాయని, ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలియచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోని sanitary inspector Balayellam, incharge R I Prasad, పర్యావరణ అధికారి రవికుమార్, వార్డు ఆఫీసర్లు భవానీ, సాంబరాజు, జవాన్ సారయ్య, MEPMA resource person Venkatalakshmi, A N M, anganwadi teacher, water supply incharge Burugu Ravi మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.